Prohibition excise station Yemmiganur పరిధిలో ఫిబ్రవరి 22, 2025 సంవత్సరం శనివారం మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు Kurnool district prohibition excise officer గారి ఆదేశాల మేరకు మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ వద్ద ES task force assistant excise superintendent Shri Ramakrishna Reddy గారు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర గారు, వారి సిబ్బంది, మాధవరం చెక్పోస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ నాయుడు గారు, వారి సిబ్బంది సంయుక్తంగా కలిసి వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక టాటా సుమో, తెలుపు రంగులో ఉన్నటువంటి టాటా సుమోలో ముగ్గురు వ్యక్తులు కర్ణాటక మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తుండగా చెక్పోస్ట్ దగ్గర పట్టుబడ్డారు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఈడిగ వెంకటేష్, 37 సంవత్సరాలు, son of Eeranna, resident of Raichur, Karnataka రాష్ట్రము. ఇతను ఒరిజినల్ స్వస్థలము దేవనకొండ మండలం ఆలార్దిన్నె గ్రామము. రెండవ వ్యక్తి తిమ్మయ్య, 25 సంవత్సరాలు, son of Nagendra, resident of Rajoli, Karnataka రాష్ట్రము. మూడవ వ్యక్తి నాగయ్య గౌడు, రెసిడెంట్ ఆఫ్ తలమర్రి, దేవనకొండ మండలము. ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని వీరి వద్ద 30 బాక్సులు original Choice whisky tetra packets Karnataka మద్యం స్వాధీనం చేసుకోవడింది. ఈ 30 బాక్సులు ఒక్కొక్క ఇంట్లో 96 టెట్రా ప్యాకెట్ లెక్కన మొత్తం 2880 డిప్పులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ ఎంఆర్పి ప్రకారంగా ఒక్కొక్క టెట్రా ప్యాకెట్ 40 రూపాయల చొప్పున 1,15,200 రూపాయల విలువ అవుతుంది. టాటా సుమో వీరు ఉపయోగించినటువంటి, అక్రమంగా రవాణా కొరకు ఉపయోగించినటువంటి టాటా సుమో గోల్డ్ తెలుపు రంగులో ఉన్నటువంటి దీని రిజిస్ట్రేషన్ నెంబర్ KA 36 B 0418. ఈ వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును prohibition excise station Yemmiganur station నందు రిజిస్టర్ చేయడం జరిగింది. వీరి యొక్క కార్యకలాపాలు ఎక్కడ ఉన్నాయి, వీరు ఎక్కడి నుంచి ఈ కర్ణాటక మద్యాన్ని తీసుకొస్తున్నారు, ఎక్కడికి సప్లై చేస్తున్నారు, ఎవరెవరికి ఈ కర్ణాటక మద్యాన్ని ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్ర రెవెన్యూకు లాస్ చేస్తున్నారు, అటువంటి తదితర అంశాలపై లోతుగా విచారణ జరిపి ఈ కేసులో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇందులో ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇందులో ఇంకా ఎవరెవరి పాత్ర ఉంది, ఈ అక్రమ రవాణాలో సరుకు ఇవ్వడంలో కానీ సరుకు తీసుకున్నటువంటి వాళ్ళు, అమ్మకందారులు వంటి ఇంకా ఎవరెవరు ఉన్నారు, వాటికి సంబంధించి లోతుగా విచారణ జరిపి కేసును ముందుకు నడిపించడం జరుగుతుంది. ఇట్లు A Ramesh Reddy, probation excise inspector, Emmiganur.